ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో కూడా ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం, పుట్టిన ఆడపిల్లను చంపేయడం వంటివి జరుగుతూనే ఉన్నాయి. మగపిల్లవాడు పుడితే అదృష్టం అని, ఆడపిల్ల పుడితే దురదృష్టం అని భావించేవారు మన దేశంలో చాలామంది ఉన్నారు. మహాభారతంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడుగుతాడు, ఎలాంటి పనులు చేయడం వల్ల వారి ఇంటికి కూతురి వల్ల సంపదలు లభిస్తాయి? అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునితో, ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లను పొందే అదృష్టం కలుగుతుంది. అలాంటి వారికే ఆడపిల్లకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది. వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి. అలాగే వారి ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎవరైతే ఆడపిల్లను పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే భగవంతుడు కూతుర్ని ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు. సాధారణంగా పిల్లలు పుట్టినప్పుడు వారి పుట్టిన తేదీ సమయం బట్టి జాతకం అనేది పండితులు నిర్ణయిస్తారు. ఆదివారం రోజున పుట్టినవారు ఎంతో తెలివిగా ఉంటారు. అంతేకాకుండా వీరికి జ్ఞాపక శక్తి కూడా అద్భుతంగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక విషయంపై దృష్టి పెడితే ఖచ్చితంగా సాధించి తీరుతారు. వీరు ఓటమిని ఏమాత్రం ఒప్పుకోరు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే అనుకున్నది సాధిస్తారు. ఈ క్రమంలోనే కొన్ని విషయాల్లో మొండి పట్టుదలతో వ్యవహరించడం వల్ల కొన్ని కష్టాలను కొని తెచ్చుకుంటారు. సోమవారం రోజున పుట్టినవారు ఎక్కువగా ఆలోచిస్తూ మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. వీరు ఎక్కువగా పాజిటివ్గా ఆలోచిస్తారు. మంగళవారం ఆంజనేయ స్వామికి అంకితం చేయబడింది. కావున ఈ రోజున పుట్టిన వారిని హనుమంతుడి స్వరూపంగా భావిస్తారు. ఈ రోజున పుట్టిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎదుటి వారికి సహాయం చేయడంలో ముందల ఉంటారు. వీరు అమాయకులుగా ఉండడమే కాకుండా ఎవరిపైనా కోపం చూపించరు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. వీరు తరచూ వివాదాలు పెట్టుకుంటూ ఉంటారు. వీరికి వైవాహిక జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. బుధవారం రోజున పుట్టినవారు చురుకుగా ఆలోచిస్తూ అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఈ రోజున పుట్టినవారు మనసులో ఏ విషయం పెట్టుకోకుండా అక్కడికక్కడే మర్చిపోతారు. పదే పదే ఒకే విషయం గురించి అస్సలు ఆలోచించరు. గురువారం జన్మించిన వారిలో జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారే ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకు ఎలాంటి కొలత ఉండదు. శుక్రవారం పుట్టిన వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది.
వీరికి డబ్బు ఏమాత్రం లెక్క ఉండదు. లెక్క లేకుండా డబ్బు ఎంత పడితే అంత ఖర్చు పెడతారు. ఈ రోజున పుట్టిన వారికి విందు వినోదాల్లో పాల్గొనడం ఎంతో ఇష్టం. శనివారం జన్మించిన వారు ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని సాధిస్తారు. వీరి జీవితంలో అష్టకష్టాలు ఎదురవుతాయి. కానీ ఆ కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. శనివారం రోజున పుట్టిన వారికి మంచి గుణం ఉంటుంది. వీరితో స్నేహం చేస్తే చాలా మంచిది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణోదేవి అమ్మవారి గుడిమెట్ల మీద నడుస్తూ వెళ్తుంటాడు. అతని పక్కనే ఒక రైతు తన కూతురిని భుజాల మీద ఎక్కించుకుని మెట్లు ఎక్కుతున్నాడు. స్వామి వివేకానంద అతనిని ఎందుకు మీ కూతురి భారాన్ని మోస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు రైతు, కూతురు ఎప్పుడు తండ్రికి భారం కాదు, కూతురు ఎప్పుడు డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసమే చూస్తుందని చెప్తాడు. పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకొని చనిపోతారో వారు తర్వాత జన్మలో స్త్రీలుగా జన్మిస్తారు అని గ్రంథాల్లో చెప్పబడింది. ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయం అని పండితులు చెబుతున్నారు. అబద్ధం ఆడితే ఆడపిల్లలు పుడతారా అన్న విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటికీ మన దేశంలో ఆడపిల్ల పుడితే భారం అని భావించేవారు చాలామంది ఉన్నారు. అలాంటి వారు మగపిల్లవాడు పుట్టేదాకా కంటూనే ఉంటారు. ఇక పాత రోజుల్లో ఆడపిల్ల పుట్టింది అంటే వారికి కట్నాలు, కానుకలు, కాన్పులు ఇలా అన్నీ చెయ్యాలి. ఇలా చేస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది. అదే మగపిల్లవాడు పుడితే మనకి ఖర్చు లేకుండా ఎదురు కట్నం ఇస్తారు. అందుకని ఆడపిల్ల పుడితే శాపంగా భావిస్తారు. అబద్ధం ఆడితే తప్పు అంటే ఎవరూ వినరు. కాబట్టి వారికి భయం పుట్టేలా అబద్ధం ఆడితే ఏదోక నష్టం జరుగుతుంది అని భయం పుట్టిస్తే కొంతవరకైనా అబద్ధం ఆడడం తగ్గిస్తారు అని అబద్ధం ఆడితే ఆడపిల్ల పుడుతుంది అని చెప్పేవారు. దయచేసి ఇప్పటికైనా మేల్కోండి. ఆడపిల్ల అయినా మగపిల్లవాడు అయినా ఇద్దరినీ సమానంగా చూడండి. ఆడపిల్ల ఇంట్లో ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్లే అని గుర్తుంచుకోండి. ఆడపిల్ల పుట్టిందని భార్యను హింసించడం, పుట్టిన పసిబిడ్డను చంపేయడం లాంటివి అస్సలు చెయ్యకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.